మస్తు సేపు అవుతుంది ఫ్రెండ్స్, 2 గంటలు అవుతుంది వచ్చి దగ్గర దగ్గర ఇవి వేయబట్టి.
ఒకటి చేస్తా, ఒకటి చేస్తాను ఇంకా.
10 నిమిషాలు కూడా పట్టలేదు కాలవడానికి అయితే. అదే చేయడానికి అయితే మస్తు టైం పడుతుంది. ఇద్దరు ఉన్నారనుకో ఈజీగా చేయొచ్చు, కానీ ఒక్కరు అయితే ఇబ్బంది వీటితోటి. మళ్ళీ ఇది చేయాలి, ఇవి మళ్ళీ స్టఫ్ అయితే నింపాలి కదా, అట్లనైతే లేట్ అవుతుంది బాగా. అయ్యో ఇది రైస్పోయింది. అయ్యో ఏది ఇచ్చుకోపోలే, ఇక్కడ కన్నయ్య కొంచెం. నాకైతే ఏదైనా పని చేసుకున్నాం అనుకో ఒకదాని ఉంటే మంచిగా అనిపిస్తుంది, ఎక్కువ మంది ఉన్నారనుకో ఆ పని కాదు ఏం లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఒకదానికి ఎంతసేపు అయినా కూడా అంత అలసట అన్నది అనిపించేది.
ఇగో మా చిన్నోడైతే ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తాను తినడానికి. ఇయ్యాల డాడీ? ఇగో ఇటు సైడ్ అయితే చికెన్ కర్రీ కొంచెమే గ్రేవీ లాగానే చేసిన, ఇప్పుడు మందమే కదా. కర్రీ అయితే అయిపోయింది, ఆఫ్ చేద్దాం. ఇక పడుకొని అయితే ఇప్పుడే లేచిన, నేను పడుకున్నా. ఇక మా సీన్ వచ్చే వరకు అయితే లేట్ అవుతుంది అనేసి అయితే చెప్పిండు. ఇక ఎట్లాగో లేట్ అయ్యేది కదా అనేసి అయితే పడుకున్నా. ఇగో ఈవినింగ్ అయితే 4 అయితే అవుతుంది. ఒక 1 అవర్ ఏమో పడుకున్నా అంతే. మా చిన్నోడైతే పడుకోలేదు. ఇక నేను పడుకున్నప్పటి నుండి సెల్ చూసుకుంటూనే ఉన్నాడు. ఏమైంది? ఇగో డ్రెస్ ఇప్పేస్తాడు, ఎందుకో మరి తెలియదు. వేరే తీసుకుంటావు ఏంది? డ్రెస్ ఇప్పేస్తాడు. ఇప్పుడైతే నేనైతే కుడకలు అయితే గీక్తా ఫ్రెండ్స్.
పడేసుకుంటా.
ఈ ఆంటీ అయితే చెప్పింది చిన్నగా కట్ చేసినా కూడా ఏం కాదు, కట్ చేసి మిక్సీలో వేయరా అని అన్నది. చూస్తా మరి ఒకసారి అయితే గీకి చూస్తా. ఇట్లా ఈజీగా వచ్చింది అనుకో ఇట్లా చేస్తా, లేకపోతే ఇక మిక్సీ అయితే మిక్సీలోనే వేస్తా. ఇది ఉన్న ఇంకా పల్లీలు అయితే పట్టాలి ఫ్రెండ్స్.
డైరెక్ట్ దాన్ని పొట్టే తీయాలి ఇక షాక్తో ఇక.
కట్ చేద్దాం మరి, నువ్వు వద్దంటే ఇంట్లో అవుతుంది. అయ్యో ఇంతసేపు గీకినా గిదే పడ్డది ఫ్రెండ్స్. మరి కట్ చేసి మిక్సీలో పడతా, సరేనా? అట్లే చేద్దామా?
మరి నేను అన్నప్పుడు గీకిన మొత్తం అంతా.
అబ్బో నువ్వు మస్తు గీకినావు, ఒక 10 గీకినావు నువ్వు కుడకలు, మస్తు లేట్ అవుతుంది.
ఫ్రెండ్స్, నేను 4 గీకిన ఫ్రెండ్స్, 5 గీకిన.
నువ్వా
నా మామ నేనే అన్నెత్తా మిక్సీ. ఒక కుడికి మామ నేను తింటా, ఒకటి నేను తింటా కుడక తీసుకో.
మంచిగా ఉంటే తిను, లేకపోతే వద్దు.
గట్టిగా అయింది.
అది కుడకనే గట్టిదే గట్టిగా అయిందట, అందుకే నీకు కొంచెం ఇచ్చిన. నువ్వు ఎటు
కారమైతాను కుడకలు, కుడకలు కారమవుతాను అంటే కుడకలు కారమవుతాను. ఇంకంత బలం ఉందా? అంత ఇంకా.
నేను తింటాను.
ఫ్రెండ్స్ ఇగో పట్టిన ఇదైతే కొబ్బరి పొడి. ఇంకా నయమైంది ఆంటీని కలిసిందే, లేకపోతే అయితే గీకి గీకి చచ్చిపోతుంది కావచ్చు. ఇగో ఇదైతే పల్లీ పౌడరు. ఇది మొత్తం అయితే ఇంత నెజ్జయ్య కొంచెమే చేస్తా. ఈ కుడక పొడి అయితే తీసి బాక్సులను అయితే పెడతా. చేస్తే రవ్వ లడ్డూలు కూడా చేస్తా, ఎందుకంటే రవ్వ లడ్డూలలో కూడా కొంచెం కుడక పొడి అయితే చేస్తారు కదా, దానికి దీనికి రెండు యూజ్ అయ్యింది కదా అన్నట్టుగానైతే ఎక్కువనే పట్టిన. ఫ్రెండ్స్ ఇగో పిండి అయితే కలుపుకుంటున్నా. ఇగో మా చిన్నోడు ఆ డ్రెస్ ఇప్పిండు, మళ్ళీ ఈ డ్రెస్ వేసుకున్నావు ఎందుకు? ఇగో పిండి కలుపుకున్నా, అయ్యో అయిపోయింది. ఇప్పుడైతే ఇక చేయడం అయితే స్టార్ట్ చేయాలి. మా చిన్నోని వీడియో తీయమంటే తీయ అంటాడు, తీయరా డాడయ్యా? వీడియో తీయమంటే తీస్తలేడు ఫ్రెండ్స్. ఒక్కరోజే ఉన్నా కదా మమ్మీ, ఇవాళ కూడా వీడియోనే తీయాలా నేను అంటాడు. మీ ఏం చేయాలి చెప్పుర్రి.
ఇక రేపు ఎవరు తింటారు? రేపు
రేపు చేస్తాను ఏమన్నా, నువ్వు ఉన్నావు కదా వీడియో తీస్తావంటే నువ్వు వేస్ట్ డాడయ్యా. ఫ్రెండ్స్ ఇగో ఇవైతే చేసిన. నేనైతే ఎప్పుడైనా కూడా ప్లేట్ మీద వేసుకుంటా, ఎందుకో నాకు పీట మీద వేసుడు ఇష్టమే ఉండదు. చపాతీ అయినా పూరి అయినా ఏవైనా కూడా అంతే. నీకు అస్సలు అయ్యా డాడీ,
ఎందుకు ఎందుకు
నువ్వు చేయమంటే చేస్తాను ఏమన్నా? కొంచెం పని చెప్పినా కూడా చేస్తలేడు ఫ్రెండ్స్. ఇప్పుడు వీడి కోసం ఏమి చేసుడు అసలు చేస్తున్నా ఇప్పుడు నేను? నా కోసమే మా మమ్మీ చేస్తుంది అని అయితే మాకు అన్ని దానికైతే ఏ కొంచెం కూడా బుద్ధి ఉండదు కదా.
ఇష్టం
మళ్ళీ చూస్తాను చూడు కోపంగా.
ఏందే?
ఇక ఫ్రెండ్స్ ఇదైతే కొంచెం చేసుడే లేటు, కాల్చుడు ఏముంది, కాల్చుడు అయితే తొందరనే అయిపోతుంది. మా చిన్నోడు కాలువ పెడతా నేను, నువ్వే కాల్చుడు. కాలుతావు డాడయ్యా?
కలప నాకు కొంచెం మరి
ఎన్నిసార్లు తింటావు నువ్వు అది?
నేను తింటా. ఫ్రెండ్స్
ఇక పప్పకు వెళ్తే లొల్లి పెడతాడు,
ఫ్రెండ్స్ నేను తింటాను, నేను తింటానా?
నువ్వు ఎందుకు చేసినవి దగ్గు అని.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను తింటాను. ఇంకా మా మమ్మీ కూడా ఒక్క సుక్క సూట్ ఇస్తలేరు ఫ్రెండ్స్.
పడతలేవు కాదురా ఇంట్లో.
ఇంకేమైనా తీసుకొచ్చుకోవాలి కవర్ అన్న.
మీద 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 వేయాలి.
మీద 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 ఎత్తే ఒకటికొకటి అతుక్కుపోతాయి. అప్పుడు ఏం చేద్దాం?
మళ్ళీ
అప్పుడు ఇట్లా పడుకొని మీద ఎత్తా. మంచిగా లేదా ఐడియా?
నాకు అంగుతా నా మీద.
సరే, అట్లనన్న బుద్ధిగా ఉంటావు, ఒక్క కన్నే ఉంటావు ఇక కదా.
ఇది మంచిగా ఉంది అరే కురకలే.
ఏది? అవి కుడకలు, పల్లీలు, ఇలాచీ పొడి, చక్కెర.
ఆన్ చేసినా అలా కాబట్టి మంచిగా ఉంది.
చేసిన అయితే గవ్వి ఇవైతే చేసుకుంటే ఇక.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇక.
ఏడగలుగుతావు ఇక.
రేపు కలుద్దిగా.
అయిపోయింది చేయడం అయితే. ఇగో కరెక్ట్ సరిపోయింది పౌడర్ కూడా. ఇక కొంచెం అయితే మిగిలింది. ఇగో ఇన్ని అయితే అయినాయి.
సరిపోతుందా ఇక?
అబ్బా 2 గంటలు అవుతుంది కావచ్చు ఫ్రెండ్స్. ఇగో ఇక్కడనైతే కూర్చొని ఏంటి ఇంకెందుకు ఇంకా కొన్ని, ఇంకా కొన్ని అట నువ్వు చెయ్యి, నీకు తెలుస్తుంది.
మమ్మీ ఇంకోటి ఏమా?
ఇక్కడ కూర్చుండి మస్తు సేపు అవుతుంది ఫ్రెండ్స్, 2 గంటలు అవుతుంది వచ్చి దగ్గర దగ్గర.
ఒకటి చేస్తా, ఒకటి చేస్తాను గది
ఇవి వేయబట్టి ఇవి అయిపోయినాయి. ఇంకేంది, ఇవైతే ఇప్పుడు కాల్చుకోవాలి.
గది అబ్బా చేస్తా మమ్మీ.
కాల్చుకున్నాడు అయితే తొందరనే అవుతాయి. ఇగో పూరి చేసిన చిన్నగా ఒకటి లాస్ట్కు మిగులుతుంది కదా పిండి, దాన్ని అయితే మొత్తం చించుకున్నాడు. ఎందుకురా డాడీ చెప్పు?
ఇగో లెగ్ పీస్ నాకే, లెగ్ పీస్.
లెగ్ పీస్ ఎక్కడ, దాని పేరు లెగ్ పీస్ పెట్టినావా? ఇగో స్టార్టింగ్ అయితే ఒకటి చేసిన, అదైతే కొంచెం పలిగిపోయింది, పలిగిపోయి బయటికి వచ్చింది. ఇక మళ్ళీ ఏం తీయాలి అనేసి అయితే దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసిన, అది లెగ్ పీస్ ఫ్రెండ్స్. ఇగో కాల్చుకుంటున్నా, కాల్చుకుని చూడుర్రి మస్తు తొందర అవుతుంది, చేసి మస్తు సేఫ్ అవుతుంది చేయబట్టి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇవి తీసుకుంటా. ఏంటిది నవ్వురా? ఇక చూడుర్రి మమ్మీ ఇక స్టాప్ చేయ మమ్మీ, ఇక నేను తిననే అంటాడు. ఎందుకు? సెల్లు కోసం కదనే డాడీ కదా. వాడి బాధ వాడిది ఫ్రెండ్స్, ఎవ్వరి బాధ వాళ్ళది. ఏ చాలు తీయ మమ్మీ అంటాడు.
ఇదైతే కొంచెం కూడా ఇచ్చుకుపోయి పడ్డది అనుకో మొత్తం ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది. కొంచెం ఏదో పోయినట్టుగా ఉన్నది, ఆయిల్ మొత్తం బ్లాక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఆగు చూడు, అయ్యో ఏదో ఒకటి ఖరాబ్ అయినా కూడా కథం. డాడీ అండి అయిపోయింది, ఇంకో ప్లేట్ తీసుకురా. తీసుకొచ్చినావా? ఇంకో నాకన్నా ముందే ఉన్నాడు మా చిన్నోడు. అయ్యో ఏదో ఇచ్చుకుపోయింది డాడీ ఒకటి. ఏదిరా ప్లేట్? ఈడ తెచ్చిపెట్టిండు ఆల్రెడీ. చూడు 10 నిమిషాలు కూడా పట్టలేదు కాలవడానికైతే. అదే చేయడానికైతే మస్తు టైం పడుతుంది. ఇద్దరు ఉన్నారనుకో ఈజీగా చేయచ్చు, కానీ ఒక్కరున్నైతే ఇబ్బంది వీటితోటి. మళ్ళీ ఇది చెయ్యాలి, ఇవి ఇలా మళ్ళీ స్టఫ్ అయితే నింపాలి కదా, అట్లనైతే లేట్ అవుతుంది బాగా. అయ్యో గిదిరా ఇసుకుపోయింది. అయ్యో ఏది ఇసుకుపోలే, ఆహా ఇక్కడ కన్నయ్య కొంచెం. నాకైతే ఏదైనా పని చేసుకున్నాం అనుకో ఒక్కదాన్ని ఉంటే మంచిది అనిపిస్తుంది. ఎక్కువ మంది ఉన్నారనుకో ఆ పని కాదు ఏం లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఒక్కదాన్ని ఎంతసేపు అయినా కూడా అంత అలసట అన్నది అనిపించేది. మెల్లగా చేసుకోవచ్చులే, నీట్గా చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎక్కువ మంది ఉన్నామనుకో అంత హడావిడి హడావిడి అనిపిస్తుంది.
ఈ ఆయిల్ అయితే జాలు తీసి వడపోసుకోవాలి. అట్లయితేనే ఇక మళ్ళీ పూరీలకు దేనికైనా యూజ్ అవుతుంది. వంటకైతే పోసుకోలేము కదా, ఇది అప్పాలు చేసింది. ఇక దీన్ని అయితే రివర్స్ చేయ, రివర్స్ చేసింది అనుకో ఇంట్లో ఉన్నది ఇక మొత్తం పోతుంది. ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇక మాదైతే గ్యాస్ కొంచెం హైట్ ఉంటుంది. అయ్యో అయ్యో ఇది కూడా అయిందా, హైట్ ఉంటుంది. ఇక వంట చేయంగా అంతసేపు అనిపించేది. ఇక కొంచెం ఎక్కువ పని చేస్తాం కదా ఫ్రెండ్స్, ఇగో చేతి అయితే ఇట్లా గుంజినట్టు అనిపిస్తుంది. హైట్ ఉంటే ఇగో ఇదో బాధ. నాకైతే కరెక్టే సెట్ అయింది, కాకపోతే ఎక్కువసేపు చేసినాం అనుకో అయ్యో ఇట్లనే అనిపిస్తుంది. ఇగో కొబ్బరి పొడి అయితే ఇంకా ఇంతనైతే మిగిలింది. తొందర అయిపోయింది అనుకో అవి చేద్దాం అనుకున్నా రవ్వ లడ్డూలు. ఇప్పటికే ఇగో టైం అయితే గింత అయింది. ఇక ఇప్పుడైతే ఏ ఫ్రెండ్స్ రేపు అయితే చూస్తా, ఒకవేళ చేస్తే రేపు చేస్తా.
ఇక మా సీనుని అయితే అడుగుతా, మళ్ళీ ఎక్కువ స్వీట్ చేసినా కూడా మా చిన్నోడు తింటాడని అదో బాధ. చేయమంటే చేస్తా ఇక, లేకపోతే లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయిపోద్ది ఆ పిండి అయితే. అయిపోయింది చేయడం అయితే. కొన్ని అయితే అనుకున్నా, ఇగో మంచిగానే అయినాయి. అవైతే డబ్బాలను అయితే పోసుకుంటా. ఇగో ఫ్రెండ్స్ ఇన్ని అయినాయి. అసలు ఇన్ని అయితే అనుకోలేదు, కొన్ని అయితే కదా అని చేసిన, కానీ చూడుర్రి బాగానే అయినాయి. మా చిన్నోడిగా కొంచెం చల్లారిన తర్వాత మా చిన్నోడైతే టేస్ట్ చూస్తాడు. ఫ్రెండ్స్ ఇగో మా చిన్నోడైతే ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తాను తినడానికి. ఇయ్యాల డాడీ పట్టుకో,
వేడి ఉంటుంది.
అక్కడ స్వీట్ ఉంటుందా అరగ స్టార్టింగ్లో.
ఆహా.
మంచిగుందా? ఇగో పట్టుకొని ఇది నువ్వే తినబెడితే తింటాడు ఫ్రెండ్స్, వీని అంతటి వీడు తినడు కదా. ఇప్పుడైతే నేను కూడా టేస్ట్ చూస్తా ఒకసారి, నేను కూడా చూస్తా స్వీట్ ఉందా లేదా అనేసి అయితే. మంచిగా ఉందా డాడీ? వేడిగా ఉందిగా కదా, మంచిగా ఉంది ఫ్రెండ్స్. స్వీట్ ఎక్కువనే ఉంది కదా. ఇంకా ఇక సీనస్ సరికి అయితే లేట్ అయింది. ఇక ఇప్పుడైతే బిర్యానీ చేస్తాను. ముందు వీడియో తీద్దాం అనుకున్నా, ఇక మళ్ళీ మా చిన్నోడు నాకు ఆకలి అవుతుంది మమ్మీ, నాకు ఆకలి అవుతుంది, నువ్వు వీడియోలు తీయకు అన్నాడు. అందుకనేసి తీయలేదు. ఇక బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తాను. మస్తు ఉడకపోతుంది ఫ్రెండ్స్. ఇక కిచెన్లో అయితే ఉండే అత్తలేదు, పొద్దున్న వర్షం పడ్డది కదా, ఇప్పుడైతే ఘోరంగా ఉడకపోతుంది. ఇంకా రైస్ అయితే కాలేదు, చూపెడతా చూడండి. ఇగో దీనికైతే హోల్ ఉంది కదా, ఆ హోల్లోకి వెళ్ళి అయితే మొత్తం ఆవిరంతా బయటకు వస్తుంది, తొందరగా కుక్ కాదు కదా అనేసి అయితే ఇగో లవంగం అయితే పెట్టిన. ఇదైతే ఎవరికైనా యూజ్ అవుతుందో తెలియని వాళ్ళు ఉంటే ఇట్లా చేయండి, అందులోకెళ్ళి అయితే ఆవిరి అనేది అయితే బయటికి రాదు. ఇగో బిర్యానీ అయితే చేస్తున్నా. ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోద్ది ఫ్రెండ్స్, ఉడికిపోయింది. కానీ మా సీన్ అయితే స్నానానికి వెళ్ళు.
ఇగో ఇటు సైడ్ అయితే చికెన్ కర్రీ కొంచెమే గ్రేవీ లాగానే చేసిన, ఎప్పుడు మందమే కదా. కర్రీ అయితే అయిపోయింది, ఆఫ్ చేద్దాం. ఇగో అయిపోయింది, అన్న అయితే ఆడ పెట్టేసిన. పుదీనా అయితే లేకుండా అయిపోయింది మా చెట్టుకైతే. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయేసరికి మొత్తం ఎండిపోయింది. ఇక కొంచెమే ఉంది, ఆ కొంచెం వేసిన. ఇక రైస్ కూడా ఉడికిపోయింది. వేడిగా ఉంది డాడీ.